స్వస్థత కావాలని మందిరానికి వచ్చి ఆ స్వస్థత వచ్చిన తరువాత స్వస్థత పొందుకొని మరలా వారి యథారాజ తథా ప్రజ అన్నట్టు తిరిగే వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళందరి గురించి ఇక్కడ లేఖనాల్లో రాయబడినట్లుగా దయనొందిన స్త్రీలు చాలామంది ఉన్నారు. ఎంతమంది ఉన్నా, ప్రేమించే వాళ్ళు ఉన్నా, కానుకిచ్చే వాళ్ళు ఉన్నా, స్వస్థతల కోసం వచ్చి కనబడి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నా, లేదా దేవుని సందులోకి వచ్చి ఇదిగో నేను కూడా దేవుని ప్రేమిస్తున్నాను అనేవాళ్ళు ఉన్నా, మేలుల కోసమే వచ్చినా, ఆదివారం ఒక్క పూట మాత్రమే వెళ్ళి దేవుని సందులో ప్రార్థన చేసుకొని మిగిలిన రోజులన్నీ కూడా దేవునిని పక్కన పెట్టి యథా మళ్ళీ మామూలు పనుల్లో ఉంటూ ఒకవేళ జీవించే వాళ్ళు ఉన్నా, ఇంకా చాలామంది ఉంటారు దయనొందిన రాజు స్త్రీలు. పుట్టినరోజు నాడు మాత్రం వచ్చి కేక్ కోయించుకొని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఇంకా చాలామంది ఉంటారు దయనొందిన స్త్రీలు, అన్నం ముట్టించుకోవడానికి వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఇంకా చాలామంది ఉంటారు దయనొందిన స్త్రీలు. ఇంకా చెప్పనా, ఎక్కడెక్కడో ఉంటాయి కదా పెద్ద పెద్ద పర్వతాల మీద గోపురాలు గుడులు కట్టి అక్కడికి వెళ్ళి ఏదైనా ఒక రోజు అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మేము అక్కడ వెళ్ళి మొత్తం చూసి రావాలి అని వెళ్తూ వెళ్తూ ఏదో ఒక పొట్లాలు మోసుకుని వెళ్తారు కదా, పులిహారను లేకపోతే చపాతీలను ఏదో ఒకటి అట్టకట్టుకుపోయిన చపాతీలు ఏదో ఒకటి తీసుకుని వెళ్తారు కదా. వెళ్ళి మేము కూడా దేవుని ప్రేమిస్తున్నాం, మేము కూడా యేసయ్యను ప్రేమిస్తున్నాం, దయనొందిన రాజుల స్త్రీలలో మేము కూడా ఉన్నాం అని అనుకుంటూ ప్రేమించేవాళ్ళుగా, స్వస్థతల కోసం వచ్చేవాళ్ళుగా, మందిరానికి వచ్చి వెళ్ళేవాళ్ళుగా, ఆదివారం ఒక్క పూట ఉండి కనపడిపోయి వెళ్ళే వెళ్ళేవాళ్ళుగా, ఏదైనా అక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అవసరమైతే అక్కడికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసుకొని, అవసరమైతే అక్కడ ఒక పాస్టర్ గారు కనపడితే ఆయనతో, అయ్యా మేము ఇదిగో పలానా ప్రాంతం నుంచి వచ్చాం, ఒక చిన్న ప్రార్థన చేయండి నేను ప్రార్థన చేసుకొని అక్కడ ఉన్నటువంటి కానుకలు పెట్టెలో కానుకలు వేసుకొని మరలా వాళ్ళు తెచ్చుకున్న మూటలు విప్పుకొని ఏదో వనభోజనాలకు వెళ్ళినట్లుగా వెళ్ళి మేము కూడా దేవుని ప్రేమిస్తున్నాం అని దయనొందిన రాజుల స్త్రీలుగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా చెప్పాలంటే నామకార్థంగా భక్తి చేస్తూ మేము కూడా దయనొందిన రాజులు స్త్రీలమే అనేవాళ్ళు ఉన్నారు. ఇంకో మాట చెప్పనా, ఏదైనా దయ్యం పట్టినప్పుడు వదిలించుకోవడానికి వచ్చి వదిలిపోయిన తర్వాత మరలా దేవుని వైపు చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే రకరకాలుగా దేవుని సంధికి వచ్చిన వాళ్ళు ఉన్నా, సమస్యలతో వచ్చి సమస్యలు తీరిపోయినాక దేవుని మర్చిపోయిన వారు ఉన్నా, అప్పులతో వచ్చి అప్పులు తీరిన తర్వాత దేవుని మర్చిపోయిన వారు ఉన్నా, ప్రేమించే వాళ్ళుగా ఉన్నా, కానుకిచ్చే వాళ్ళుగా ఉన్నా, దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తున్న వాళ్ళుగా ఉన్నా, వీళ్ళందరి గురించి రాయబడిన మాట ఏంటో తెలుసా? వీరందరూ అక్కడ చదవండి మరొకసారి మాట తొమ్మిదో వచనం, నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు, కానీ రాణి మాత్రం ఒక్కటే. ఆ రాణి ఏం చేస్తుందంట? ఓఫీరుతో అపరంజితో తనను తాను అలంకరించుకొని దేవుని కుడి పార్శ్వమున, రాజు కుడి పార్శ్వమున నిలబడతా ఉంది. హల్లెలూయా.